క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ప్రభు ఏం చెప్తూ ఉన్నాడంటే దయాళుత్వమును ధరించుకొనుడు అని చెప్తూ ఉన్నాడు. మరి దేవుని బిడ్డలుగా చెప్పుకుంటున్నటువంటి వారు, వారిలో మంచితనం లేకపోతే, వారు కఠినమైనటువంటి స్వభావం కలిగి జీవిస్తూ ఉన్నట్లయితే వారిని దేవుడు లెక్కలోనికి తీసుకోడు. ఎందుకంటే దేవుని ప్రేమను ప్రతి ఒక్కరూ ధరించుకోవాలి. ముఖ్యంగా దేవుని బిడ్డలుగా చెప్పుకుంటున్నటువంటి వారు దేవుని మందిరానికి వస్తూ దేవునికి బిడ్డలుగా జీవిస్తున్నటువంటి వారు కఠిన స్వభావాన్ని ధరించుకోకూడదు. దయాలుత్వము ధరించుకోవాలి, మంచితనము ధరించుకోవాలి. దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, దయాలుత్వాన్ని ధరించుకోనండి అని చెప్పేసి. ఎవరి పట్లనైనా సరే జాలి దయ కలిగి మనము జీవించాలి. దయ లేకపోతే ఖచ్చితంగా మనము సాతాను బిడ్డలమే అవుతాము. ఎందుకంటే దేవుని కలిగినటువంటి వారు, దేవుని ప్రేమను ధరించుకున్నటువంటి వారు, దేవుని మనస్సును ధరించుకున్నటువంటి వారు, వారిలో మంచి దయ కలిగినటువంటి గుణం ఉంటుంది. దయ కలిగి ప్రతి ఒక్కరితో మాట్లాడుతారు. ఇతరుల పట్ల దయ కలిగి జీవిస్తారు. ఇతరుల పట్ల దయతో మాట్లాడుతూ ఉంటారు. కఠినంగా ప్రవర్తించటము, ఇంకా భయంకరంగా ప్రవర్తించడం అనేటువంటిది వారి మనసులోనికి రాదు. ఎందుకంటే వారిలో నివసిస్తున్నది దేవుడు కాబట్టి వారికి దయా గుణం అనేటువంటిది వస్తూ ఉంటుంది. దేవుడు దయాళుడు కాబట్టి మనము కూడా దయాగుణం అనేటువంటిది ధరించుకోవాలి. దయ లేకపోతే మనము జీవించలేము. ఎందుకంటే దయాగుణమే ప్రతి ఒక్కరికి అవసరమై ఉంటుంది. ఎందుకంటే జాలి కలిగినటువంటి హృదయము అవసరమై ఉంటుంది. ఈ జాలి కలిగినటువంటి హృదయము, దయ కలిగినటువంటి హృదయము మనము ధరించుకోవాలి. అవి లేకపోతే మనము నిశ్చయంగా సాతాను బిడ్డలుగానే అనుకుంటాము. మన వల్ల, మన ప్రవర్తన వల్ల దేవునికి అవమానం వస్తుంది. ఎందుకంటే ఈమె రోజు చర్చికి వెళ్తుంది, దేవుని బిడ్డనని చెప్పుకుంటుంది, కానీ ఈమెలో దయాగుణమే లేదు, దయాలుత్వమే లేదు, మంచితనమే లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాబట్టి అందువల్ల దేవుని నామం ఏం చేయబడుతుందంటే అవమానించబడుతుంది, దూషించబడుతూ ఉంది. దేవుని కలిగినటువంటి ప్రజలు, దేవుని ఈ యొక్క పోలికలతో నడుచుకోవాలి. దేవుడు కలిగినటువంటి లక్షణాలను కలిగి జీవించాలి. అలా ఎవరైతే జీవిస్తారో వారు మాత్రమే దేవుని బిడ్డలుగా పిలువబడతారు. అంతేగాని ఏ ఒక్క చిన్న అపరాధము కానీ, ఏ చిన్న పాపమైనా కానీ చేస్తే, ఏ యొక్క చెడ్డ గుణము లక్షణం కలిగి ఉన్నా సరే వారు దేవుని బిడ్డలుగా పిలువబడరు. ఎందుకంటే దేవుడు అయినటువంటి యేసు ప్రభు వారు చెప్పిన విధముగా మనము చేయాలి. ఆయన ప్రేమను ధరించుకున్న వారమై ఉంటే, ఆయన బిడ్డలుగా మనం జీవిస్తే దయాళుత్వం అనేటువంటిది మనము ధరించుకుంటాము. అందరితో దయగా మాట్లాడుతాము. అందరితో మనము దయ కలిగి ప్రవర్తిస్తూ ఉంటాము, జీవిస్తూ ఉంటాము. ఎవరికి ఏది కావాలన్నా గొడవలు, గయ్యాళితనము, అహంకార గుణము, గర్విష్ఠ స్వభావము ఇలాంటివి లేకుండా ఎంతో దయగా మాట్లాడుతూ ఉంటాం. ఇతరులు మన యందు జాలి పడే విధంగా, మన యందు దయ కలిగి ప్రవర్తించే విధంగా మన మాట తీరు ఉండాలి. మనము ఆ విధంగా ప్రవర్తించాలి. కానీ చాలామంది అలా కాకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇంకా చూస్తే ఇతరుల పట్ల కూడా మనము దయగా మాట్లాడాలి. వారిని కూడా మనము దయతో చూసుకోవాలి. వారి పట్ల కఠినంగా మనము ప్రవర్తించకూడదు. దేవుడికి కఠిన స్వభావులు, అహంకారులు అంటే అసహ్యం. ఎందుకంటే దేవుని బిడ్డలుగా చెప్తున్నటువంటి వారము దేవుని క్రియలను కలిగి మనము జీవించి ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో దయాలుత్వాన్ని ధరించుకోవాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి మీరందరూ కూడా దేవుని ప్రేమను కలిగి దయ క్షణము గుణము కలిగి ఉండాలని ప్రతి ఒక్కరికి నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడ ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరే కృప కలిగి నాయన ప్రతి ఒక్కరి పట్ల మీ కృపా కనికరం ఉంచండి. అందరూ దయగలిగినటువంటి స్వభావాన్ని ధరించుకునే విధంగా సహాయం చేయమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.